Hi friends, బిగ్ బాస్ తెలుగు సీజన్ 7 105 రోజుల జర్నీ ఆదివారంతో ముగిసింది. రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ విన్నర్ అయిన విషయం అందరికీ తెలిసిందే. పల్లవి ప్రశాంత్తో పాటు ఆరుగురు ఫైనలిస్ట్కి వచ్చారు. ఈ ఆరుగురు 15 వారాలకి ఎంత రెమ్యునరేషన్ అందుకున్నారో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ 6 అర్జున్. 5 వారాల తర్వాత బిగ్ బాస్ హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన అర్జున్ వారానికి 2 లక్షల చొప్పున 10 వారాలకు 20 లక్షల రెమ్యునరేషన్ అందుకున్నారు అర్జున్. నెంబర్ 5 ప్రియాంక. సీరియల్లో మంచి పాపులారిటీని సంపాదించుకోగా బిగ్ బాస్ షోతో మరింత క్రేజ్ని సంపాదించుకుంది. వారానికి 2.5 లక్షల చొప్పున 15 వారాలకి 37.5 లక్షల రెమ్యునరేషన్ అందుకుంది ప్రియాంక. నెంబర్ 4 ప్రిన్స్ యావర్. ఎటువంటి అంచనాలు లేకుండా బిగ్ బాస్ షోలోకి అడుగుపెట్టిన ప్రిన్స్ యావర్ వారానికి లక్ష చొప్పున 15 వారాలకు 15 లక్షల రెమ్యునరేషన్ అందుకున్నాడు. అలాగే నాగార్జున గారు ఆఫర్ చేసిన 15 లక్షల సూట్ కేసు పట్టుకుని వచ్చాడు. దాంతో 30 లక్షల వరకు సంపాదించాడు యావర్. నెంబర్ 3 శివాజీ గారు. సినిమాల్లో బాగానే ఫేమ్ ఉండడంతో బాగా రెమ్యునరేషన్ అందుకున్నారు. వారానికి 4 లక్షల చొప్పున 15 వారానికి 47 లక్షల రెమ్యునరేషన్ అందుకున్నారు శివాజీ గారు. బిగ్ బాస్ షోతో అత్యధిక రెమ్యునరేషన్ అందుకున్నారు శివాజీ గారు. నెంబర్ 2 అమర్. సీరియల్లో మంచి ఫేమ్ ఉన్న బిగ్ బాస్ షోతో మరింత క్రేజ్ని సంపాదించుకున్నారు అమర్. అమర్ వారానికి 2.5 లక్షల చొప్పున 15 వారాలకి 37.5 లక్షల రెమ్యునరేషన్ అందుకున్నారు అమర్. నెంబర్ 1 రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్. వారానికి లక్ష చొప్పున 15 వారాలకి 15 లక్షల రెమ్యునరేషన్ తీసుకున్నారు. బిగ్ బాస్ విజేత అవడంతో 35 లక్షల ప్రైజ్ మనీ, 15 లక్షల కారు, 15 లక్షల డైమండ్ నెక్లెస్, మొత్తంగా చూస్తే 65 లక్షల వరకు సంపాదించాడు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Harshitha912.